కాకినాడ డైరీఫారం సెంటర్, సంజయ్ నగర్, పిడుగులమ్మ తల్లి గుడి సమీపంలో గల నగరపాలక సంస్థ షాపింగ్ కాంప్లెక్స్ లో ముందస్తు నోటీసులు ఇవ్వకుండా షాపులను ఖాళీ చేయిస్తున్నారంటూ బాధిత వ్యాపారులు ఆందోళన చేపట్టారు. నగరపాలక సంస్థ వారు ఎటువంటి ముందస్తు నోటీసులు ఇవ్వకుండా షాపులను ఖాళీ చేయిస్తున్నారంటూ బాధిత వ్యాపారులు ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా బాధిత వ్యాపారులు బి నూకరాజు, కె లక్ష్మీలు మాట్లాడుతూ సుమారు 25 సంవత్సరాల క్రిందట సంజయ్ నగర్ పిడుగులమ్మ తల్లి ఆలయ సమీపంలో పాకలు వేసుకుని చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునేవారమని అన్నారు. గత వైసీపీ ప్రభుత్వంలో తమ వినతుల మేరకు షాపులను కట్టించి అప్పటి ఎమ్మెల్యే సమక్షంలో వాటిని తమకు అప్పగించడం జరిగిందని తెలిపారు. ఇప్పుడు మరలా ప్రభుత్వం మారగానే తమ షాపులు ఖాళీ చేయాలంటూ నగరపాలక సంస్థ అధికారులు హఠాత్తుగా వచ్చి తమ సామాగ్రి అంతా బయట పడేసి బలవంతంగా వాటిని స్వాధీనం చేసుకోవడం జరిగిందని ఆవేదన వ్యక్తం చేశారు. చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే తమపై ఇటువంటి రాజకీయ కక్షలకు పాల్పడడం సరికాదని వారు విచారణ వ్యక్తం చేశారు. స్థానిక ప్రజాప్రతినిధులు, ఉన్నతాధికారులు మానవతా దృక్పథంతో ఆలోచించి చట్టపరంగా తమ షాపులు తమకే దక్కేలా చేసి న్యాయం చేయాలని వారు కోరారు. లేకుంటే తమకు చావే దిక్కని కన్నీటి పర్యంతమయ్యారు. ఈ కార్యక్రమంలో పలువురు బాధిత వ్యాపారులు పాల్గొన్నారు.
నేను ఎరుకుల కులానికి చెందిన వ్యక్తిని. ఎన్నో ప్రభుత్వాలు వచ్చాయి, ఎంతోమంది మారారు. నా జీవనోపాధి పందులు మేపుకోవడం. అటువంటి పందులు నిర్మూలించేశారు, ఏమీ లేకుండా పోయాయి. 25 సంవత్సరాల క్రితం నుంచి కూడా పందులు లేక నా జీవనోపాధి ఎలాగ అనుకుంటే ఈ చికెన్ వ్యాపారం పెట్టుకుని ఏదో రకం బతుకుదామంటే ఇక్కడ స్థలం మున్సిపాలిటీ స్థలం ఉంటే అందులో వేసుకుని 25 సంవత్సరాల క్రితం నుంచి కూడా నేను పాకల్లో ఉండి బ్రతికి జీవనోపాధి గడుపుకుంటున్నాను. మొత్తం నా జీవనోపాధి మానేసుకుని మీకు ప్రతి ఎమ్మెల్యే దగ్గర కూడా తిరిగాను. మీరు పందులు మానేయండి, మీకు జీవనోపాధి కల్పిస్తాం, మీరు ఎక్కడైనా బ్రతకండి, మీకు సహాయం చేస్తామని అన్నారు. కొండబారి దగ్గరికి వెళ్ళాం, రెడ్డి గారి దగ్గరికి వెళ్ళాం, అనేక మంది ముత్తాకు మనుషుల దగ్గరికి వెళ్ళాం. 25 సంవత్సరాల క్రితం నుంచి కూడా మేము పోరాడుకుని వస్తున్నాం. అది మాకు ఎంతో బాధ అయింది. ఇదే మున్సిపాలిటీ గత 5 సంవత్సరాల క్రితం ఇక్కడికి వచ్చి మేము పాకలేసిన వ్యాపారాలు జీవనోపాధి గడుపుకుంటే నెత్తి మీద కొట్టి మొత్తం నాశనం చేసేసి నేలమట్టం చేసేసింది. ఇదేం కర్మరా బాబు అని చెప్పేసి మళ్ళీ మేము అదే కూడా వేసుకుని ఇక్కడ మేము కదలమని చెప్పేసి నిర్బంధించి మేము అందరం కూడా అక్కడే వంట వార్పు చేసుకుంటా మేము జీవనోపాధి గడిపేసుకుంటా అవి చిన్న వ్యాపారాలు చేసుకుంటా బ్రతుకుతున్నాం. బ్రతుకుతున్న కాలంలో చంద్రశేఖర్ రెడ్డి గారు వచ్చి మాకు హామీ ఇచ్చి ఆయన మీకు కట్టేస్తామని చెప్పి హామీ ఇచ్చి మమ్మల్ని మళ్ళీ మామూలు అలా వదిలేశారు. గత సంవత్సరం క్రితం వచ్చి రెడ్డి గారు నెగ్గారు కాబట్టి ఆయన ఏం చేశారంటే ఆయన కట్టించారు. ఈ బిల్డింగ్ అయితే నిర్మించి మీకు వచ్చిన భయం లేదమ్మా, ఇందులో ఉండండి, మీకు అన్నీ మేము ఏర్పాటు చేస్తున్నామని చెప్పేసి అంటే జనవరి 1కి మొత్తం మున్సిపాలిటీ ప్రభుత్వ అధికారులు, రాజకీయ నాయకులు వీళ్ళందరూ కూడా వచ్చి ఆలిమోద సురేష్ గారు, ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు, మొత్తం షాపులు కొట్టి ఆయన అందరూ కూడా వచ్చి మాకు అందరికీ అప్పచెప్పారు. అప్పచెప్పారంటే మేము ధీమాగా మేము ఇందులోకి వెళ్ళి ఆనందంతో మేము జీవిస్తుంటే ఈ రోజు నాడు 6 నెలలు అయిన తర్వాత మీరు పన్నులు కట్టలేదు, ఏమీ కట్టలేదు, మీకు ఎలాగా ఎలట్మెంట్ అవుతుంది, మీరు అర్జెంటుగా మీరు ఖాళీ చేయండి అని చెప్పి ఈ మున్సిపాలిటీ కమిషనర్ గారు మొత్తం పెద్ద పెద్ద నాయకులందరూ కూడా వచ్చి ఒక్కసారిగా మా మీద పడిపోతే మేము ఏ దారికి మేము దిక్కు తోచని స్థితిలో అయిపోయాం. మేము ఎలాగ అవ్వాలి, మేము చనిపోవాలా, ఈ వ్యాపారాలు మానుసుకుని మేము ఏ రకం మేము జీవించాలి, మాకు బతుకు తెరువు, మాకు జీవనోపాధి ఏది, ఇది ఏ రకంగా మేము అనుకోవాలో కూడా మాకు అర్థం కాక ఒక ఆవిడ హార్ట్ పేషెంట్ అయ్యింది, హార్ట్ కంప్లీట్ వచ్చి కింద పడిపోయింది. ఈ మరణాలకే చేస్తున్నారా ఏంటి నాకు ఏం అర్థం కావట్లేదు. ఈ ప్రభుత్వ మున్సిపాలిటీ అధికారులు మామూలుగా కాకినాడ డిపార్ట్మెంట్ అంతా కూడా రాజకీయ నాయకులకి సపోర్ట్ చేస్తున్నారా, ప్రజలకు న్యాయం చేసే బద్ధంగా ఉన్నారా, అది ఒకటి ఆలోచించండి. ఇక లోకల్గా ఈ జనం.
మాకు అనలేదండి. అనపోయి ఈ బాబు వచ్చి కొన్నాళ్ళు అయిన తర్వాత నేను అన్ని మాట ఇస్తున్నాను కాబట్టి మీకు ఇచ్చిన మాటలు నేను గుహ కట్టిస్తాను, చిన్న చిన్న కొట్లు కాసి ఇస్తానని ఇచ్చి ఏం చేసినాడంటే మీరు కాగితాలు తెచ్చారు బాబు అంటే మా కాగితాలు మీకు ఎందుకమ్మా, మీకు అన్నీ ఉన్నాయి, మీకు అన్ని అవిర్చి ఇచ్చాం, మీరు కొట్టులోకి వెళ్ళిపోండి, మీరు వెళ్ళిపోయి ఉండండి అన్నారు బాబు. ఉన్న తర్వాత ఇప్పుడు ఈ మున్సిపాలిటీ వాళ్ళు కానీ నాయకులు కానీ ఏం కానీ వైఎస్ఆర్ వాళ్ళు అనేసి మమ్మల్ని కుమ్మలాట ఆడుకొని మమ్మల్ని జీవించమంటారా, కాకపోతే ఇందులో శవం అంటారో, మాకు వాక్యం కావాలని మేము అందరికీ వేల వేల కుదరకాసులు పెద్దలకు అందరికీ నమస్కారం పెడుతున్నాం తండ్రి. మాకు న్యాయం కావాలి తండ్రి, మాకు డబ్బు కాదు ధనం కాదు, మాకు లేబర్ బతికి మా 15 మందికి మాకు న్యాయం చేసి ఆ నీడను నిలబడి పెడితే మేము 10,000 నమస్కారాలు చేసుకొని వాళ్ళ గ్యాప్ కంతరగా చిన్న బోర్డు పెట్టుకోమని మేము పెట్టుకుంటాం సార్. మీకు ఒక్కరు చేసినారు.